నమస్తే అండి. అతి తక్కువ ధరలో డాంబర్ రోడ్కి ఒక ఎకరం భూమి అమ్మడానికి వచ్చింది. ఈ వీడియోని మొత్తం చూస్తేనే ఈ సైట్ గురించి మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి న్యాల్కల్ మండల్, జహీరాబాద్ సరౌండింగ్, సంగారెడ్డి డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. Only thirty five lakhs per acre అండి. Only thirty five lakhs per acre అండి. నియర్ బై డెవలపింగ్ చూసుకుంటే ఓన్లీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో one sixty one N H B national highway ఉందండి. తర్వాత బిదర్ సిటీ కూడా ఓన్లీ ఫిఫ్టీన్ కిలోమీటర్ డిస్టెన్స్లో బిదర్ సిటీ ఉందండి. తర్వాత near by only ten kilometre డిస్టెన్స్లో నిమ్స్ అని పన్నెండు వేల ఆరు వందల ఎకరాలలో కంపెనీస్ పడుతున్నాయి. కాబట్టి వచ్చే కొన్ని సంవత్సరాలలోనే ఈ ఏరియా ఫుల్ గ్రోత్ అయ్యే అవకాశాలు ఉన్నాయండి. ప్రస్తుతానికి తక్కువ ధరలు దొరుకుతున్నాయి భూములు, కానీ వచ్చే కొన్ని సంవత్సరాలలో ఇక్కడ భూమి కొందామనుకున్నా కూడా కొనలేకపోతారు, అంత రేట్లు జంప్ అయ్యే అవకాశాలు ఉన్నాయండి. ఓకే, ఇదైతే ఓన్లీ వన్ ఎకర్ అండి, thirty five lakhs per acre అండి. Clear property.